BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈ సంవత్సరం యూజీసీ నెట్ 2024లో చాలా రకాలైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. మరి ఎవరైతే యూజీసీ నెట్ 2024 పరీక్షకు దరఖాస్తు చేస్తున్నారో అటువంటి వారు మరి యూజీసీ నెట్లో కొత్తగా వచ్చినటువంటి ఈ మార్పులను తెలుసుకోవాలి. అలాగే ఇవే ఏవైతే యూజీసీ నెట్ కు మారినటువంటి నిబంధనలు ఉన్నాయో ఇవి రాబోయే సెట్ అంటే స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే స్టేట్లు నిర్వహించేటటువంటి సెట్ లో కూడా మరి రాబోయే సంవత్సరాలలో రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి assistant professor ఉద్యోగాలకు అప్లై చేసేవారు కావచ్చు, లేదా Ph.D చేయాలి అని అనుకునేటటువంటి వారు కావచ్చు, లేదా డిగ్రీ లెక్చరర్స్ గా మరి ఉద్యోగాలు చేయాలనుకునేటటువంటి వారు కావచ్చు, అటువంటి వారు ముఖ్యంగా ఈ మార్పులను గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి యూజీసీ నెట్ లో వచ్చినటువంటి మార్పులు, తర్వాత యూజీసీ నెట్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. సరికొత్త మార్పులతో యూజీసీ నెట్ 3 కేటగిరీలు 4 ఏళ్ల బ్యాచిలర్ డిగ్రీ కోర్సులు చదివిన వారికి కూడా అవకాశం. ఇక యూజీసీ నెట్ పూర్తి సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యూజీసీ నెట్ కు ఎంపికైతే, JRF కు ఎంపికైతే ప్రతి నెల స్టైఫండ్ అందుకుంటూ పరిశోధన కొనసాగించవచ్చు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు, జాతీయ రాష్ట్ర స్థాయి విశ్వవిద్యాలయాల్లో assistant professor పోస్టులకు పోటీ పడవచ్చు. డిమ్డ్ విశ్వవిద్యాలయాలు, ప్రైవేట్ విద్యా సంస్థలు మేటి స్కోర్ ఉన్న వారికి అధిక వేతనంతో ఉద్యోగాలు ఇస్తున్నాయి. వివిధ పోటీ ప్రవేశ పరీక్షల నిమిత్తం శిక్షణ ఇస్తున్న సంస్థలు net స్కోర్ను ప్రాధాన్యం ఇస్తున్నాయి. జాతీయ స్థాయిలో ఎస్సీ, ఓబీసీ విభాగాల్లో నేషనల్ ఫెలోషిప్లు పొందడానికి net తప్పనిసరి. కొన్ని ప్రభుత్వ అనుబంధ సంస్థలు, మహారత్న, నవరత్న కంపెనీలు net స్కోర్తో మేనేజ్మెంట్ ట్రైనీ హోదాతో లీగల్, హ్యూమన్ రీసోర్స్, మార్కెటింగ్ తదితర విభాగాల్లో ఉద్యోగాలు అందిస్తున్నాయి. ప్రైవేట్ సంస్థల స్థాయి సైతం net అర్హులకు ఉద్యోగాల్లో ప్రాధాన్యత కల్పిస్తున్నాయి. తాజా మార్పులతో రాష్ట్ర స్థాయి సంస్థల్లోనూ PhDలో చేరవచ్చు. ఇక యూజీసీ నెట్ కు సంబంధించినటువంటి మరి ఇంపార్టెంట్ సమాచారం అంటే ముఖ్య వివరాల్లోకి వెళ్తే, యూజీసీ నెట్ కు దరఖాస్తు చేయాలంటే విద్యార్హతలు సంబంధిత సబ్జెక్టులో 55% మార్కులతో పీజీ ఉత్తీర్ణత, SC, ST, OBC, non creamy layer, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకి అయితే 50% మార్కులు చాలు. ప్రస్తుతం పీజీ కోర్సులు చదువుతున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక వయసు విషయానికి వస్తే assistant professor అర్హత పొందడానికి వయసు నిబంధన లేదు. JRF కోసం జూన్ 1, 2024 నాటికి 30 ఏళ్ల లోపు ఉండాలి. SC, ST, OBC, non creamy layer, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, మహిళలకు గరిష్ట వయసులో 5 ఏళ్ల సడలింపు ఉంటుంది. ఇది JRF కు మాత్రమే. అదే మిగతా వాటికైతే మరి గరిష్ట వయోపరిమితి అనేది ఉండదు. ఆన్లైన్ దరఖాస్తులు మే 10 వరకు స్వీకరిస్తారు. దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులకు 1150 రూపాయలు. అదే బీసీ నాన్ క్రిమిలేయర్ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఈడబ్ల్యూఎస్ వారికి 600 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లకు అయితే 325 రూపాయలు. పరీక్షా తేదీ మార్పు చేశారు. జూన్ 18న మరి యూజీసీ నెట్ పరీక్ష అనేది ఉండబోతోంది. ఇక వెబ్సైట్ చూస్తే https://ugcnet.nta.in అనే వెబ్సైట్లోకి వెళ్తే మరి యూజీసీ నెట్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీరు అందులో తెలుసుకోవచ్చు. ఇక పరీక్ష తర్వాత JRF ఇటువంటి వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పరీక్షలో ఇందులో 2 పేపర్లు ఉంటాయి. అంటే యూజీసీ నెట్ పరీక్షలో 2 పేపర్లు ఉంటాయి. వీటిని మొత్తం 300 మార్కులకు 150 ఆబ్జెక్టివ్ ప్రశ్నలు వస్తాయి. ప్రతి ప్రశ్నకు 2 మార్కులు. సమాధానాలు OMR పత్రంపై గుర్తించాలి. పేపర్ 1 అభ్యర్థులందరికీ ఉమ్మడిగా ఉంటుంది. 50 ప్రశ్నలకు 100 మార్కులు. రెండో పేపర్ 100 ప్రశ్నలు 200 మార్కులకు నిర్వహిస్తారు. ఈ ప్రశ్నపత్రం అభ్యర్థి ఎంచుకున్న విభాగం లేదా సబ్జెక్ట్ నుంచి ఉంటుంది. రుణాత్మక మార్కులు లేవు. పరీక్ష వ్యవధి 3 గంటలు. పేపర్ 1, పేపర్ 2 మధ్య విరామం లేదు. రెండు కలిపే మరి పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది అనే విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. ఇక ఉన్నత విద్యకు సంబంధించిన ప్రశ్నలు వస్తాయి. పేపర్ 2 చూసినట్లయితే ప్రశ్నలన్నీ అభ్యర్థి ఎంచుకున్న సబ్జెక్ట్ నుంచే ఉంటాయి. ఆ విభాగంలో ప్రాథమిక అంశాలు, అనువర్తనం, విశ్లేషణ, అవగాహన, జ్ఞానం పరిశీలించేలా వీటిని అడుగుతారు. అన్ని ఆబ్జెక్టివ్ ప్రశ్నలే అయినప్పటికీ అందులో లోతైన పట్టున్న వారే సమాధానం ఇవ్వగలరు. ప్రతి అంశాన్ని విస్తృతంగా సూక్ష్మంగా చదివితే నెగ్గగలరు. ఇక JRF విషయానికి వస్తే junior research fellowship JRF అవకాశం వచ్చిన వారు మేటి సంస్థల్లో పరిశోధన Ph.D దిశగా అడుగులు వేయొచ్చు. వీరికి మొదటి 2 ఏళ్లలో ప్రతి నెల 31,000 చెల్లిస్తారు. అనంతరం SRF కు అర్హత సాధిస్తే 35,000 చొప్పున స్టైఫండ్ అందుతుంది. సంస్థ వసతి కల్పించకపోతే స్టైఫండ్ లో 30% వరకు HRA రూపంలో చెల్లిస్తారు. ప్రతి ఏటా కంటింజెన్సీ గ్రాంట్ అందుతుంది. ఇక యూజీసీ నెట్లో తాజా మార్పులు అంటూ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నెట్లో అర్హత సాధించడానికి 3 కేటగిరీలు ఉన్నాయి. ఎవరి అవసరం ప్రకారం వారు ఆ కేటగిరీని ఎంచుకోవచ్చు. కేటగిరీ 1 JRF, దీనికి ఎంపికైన వారు ప్రతి నెల యూజీసీ నిర్దేశిత స్టైఫండ్ పొందుతూ పరిశోధన అనగా Ph.D కొనసాగించుకోవచ్చు. వీరు assistant professor పోస్టులకు JRF లేకుండా జరిపే Ph.D ప్రవేశాలకు అర్హులే. ఇక కేటగిరీ 2, ఈ విధానంలో ఎంపికైన వారికి JRF దక్కదు. అయితే వీరు assistant professor పోస్టులకు Ph.D ప్రవేశాలకు అర్హులు. ఇక కేటగిరీ 3, వీరు Ph.Dలో ప్రవేశానికి అర్హులు. JRF assistant professor పోస్టులకు అర్హత లేదు. ఈ విధంగా మూడు కేటగిరీలుగా డివైడ్ చేయడం జరిగింది. తాజా మార్పుల ద్వారా రాష్ట్ర విశ్వవిద్యాలయాలు, ఉన్నత విద్యా సంస్థలు Ph.Dలో ప్రవేశానికి నిర్వహించే పరీక్షలను విడిగా రాయనవసరం లేదు. కేటగిరీ 2, కేటగిరీ 3లో ఎంపికైన వారు పరీక్ష రాయకుండా నేరుగా ఇంటర్వ్యూలతో Ph.D ప్రవేశం పొందవచ్చు. నెట్ స్కోర్కు 70, ఇంటర్వ్యూకు 30% వెయిటేజీ దక్కుతుంది. ఇలా అవకాశం వచ్చిన వారికి యూజీసీ నిర్దేశిత స్టైఫండ్ దక్కదు. ఆ సంస్థ నిబంధనల మేరకు ఎంతో కొంత చెల్లిస్తారు. ఈ స్కోర్ ఏడాది వరకు చెల్లుతుంది. ఈ తరహా Ph.Dలో చేరడానికి వయసు నిబంధన లేదు. అందువల్ల ప్రత్యేక ఆసక్తి ఉన్న ఎవరైనా ప్రయత్నించవచ్చు.
ఇక యూజీ కోర్సులతో ఉన్నటువంటి వారు కూడా మరి దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. 4 ఏళ్ల బ్యాచిలర్ డిగ్రీ కోర్సులు చదివిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. వీరికి డిగ్రీలో 75% మార్కులు తప్పనిసరి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ విభాగాలైతే 70% సరిపోతుంది. వీరు JRF, Ph.D లో ప్రవేశానికి అర్హులే. assistant professor పోస్టులకు పోటీ పడలేరు. పీజీ చదవకపోవడమే దీనికి కారణం. చివరి ఏడాది కోర్సుల్లో ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక యూజీసీ నెట్కు సంబంధించినటువంటి వెబ్సైట్లో సబ్జెక్టుల వారీగా సిలబస్ వివరాలు ఉన్నాయి. వాటిని ప్రామాణికంగా తీసుకుని ఆ అంశాలే లోతుగా అధ్యయనం చేయాలి. సబ్జెక్టులో మీకెంత పట్టు ఉందో తెలుసుకునేలా ప్రశ్నలు రూపొందిస్తారు. ప్రాథమిక అంశాలపై పూర్తి అవగాహన ఉండాలి. కొన్ని ప్రశ్నలకు పలు అంశాలను జోడించి అడుగుతారు. ఇలాంటి వాటికి సబ్జెక్టులోని ప్రతి అంశంపై లోతైన పరిజ్ఞానం అవసరం. అధ్యయనంలో ముందుగా ఆ సబ్జెక్టులో ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ పాఠ్యాంశాలను బాగా చదవాలి. అనంతరం పీజీ రెఫరెన్స్ పుస్తకాలను అధ్యయనం చేయాలి. పరిమిత పుస్తకాలనే ఎంచుకుని వాటిని విస్తృతంగా చదవాలి. చదువుతున్నప్పుడే ముఖ్యాంశాలను నోట్స్ రూపంలో రాసుకోవాలి. పరీక్షకు ముందు వీటిని మరోసారి మననం చేయాలి. పరీక్షలో విజయానికి పాత ప్రశ్నాపత్రాల అధ్యయనం తప్పనిసరి. ప్రశ్నల స్థాయి, వాటిని అడిగే విధానం, అంశాల వారీగా లభిస్తున్న ప్రాధాన్యత వీటితో తెలుసుకోవచ్చు. సన్నద్ధత ఎలా ఉండాలో అర్థం చేసుకోవచ్చు. నెట్లో విజయానికి రాష్ట్ర స్థాయిలో నిర్వహించే సెట్ లేదా స్లెట్ పేపర్లు పరిశీలించవచ్చు. జేఎల్, డిఎల్ ప్రశ్నాపత్రాలు ఉపయోగపడతాయి. పీజీ ప్రవేశ పరీక్షల ప్రశ్నాపత్రాలు అధ్యయనం మేలు చేస్తుంది. సన్నద్ధత ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి కనీసం మరి ఏదైనా నమూనా పరీక్షలు రాయాలి. అందులో సాధించిన వాటి ఆధారంగా స్కోర్ గమనించాలి. ఏ చాప్టర్లు, విభాగాల్లో తప్పులు వస్తున్నాయో గుర్తించి వాటిపై మరింత శ్రద్ధ వహించాలి. మొదటి పరీక్ష నుంచి చివరి దాకా ఇలా విశ్లేషణ చేసుకుంటూ సన్నద్ధమైతే విజయం సాధించవచ్చు. రుణాత్మక మార్కులు లేనందున తెలియని ప్రశ్నలకు బాగా ఆలోచించి జవాబు గుర్తించాలి. ఏదైనా ప్రశ్నకు ఒకటి కంటే ఎక్కువ సమాధానాలు ఉన్నా, ప్రశ్నలో ఏమైనా పొరపాట్లు ఉన్నా బోనస్ మార్కులు ఇస్తారు. అయితే ఆ ప్రశ్నకు ఏదో ఒక ఆప్షన్ జవాబుగా గుర్తించిన వారికి ఇవి దక్కుతాయి. ఏ సమాధానం ఇవ్వని వారికి ఈ మార్కులు జత చేయరు. అందువల్ల తెలియని ప్రశ్నను వదలొద్దు. సబ్జెక్టుల వారీగా ఎన్నో సంస్థలు పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ట్రూమెన్స్, అరిహంత్, ఉప్కార్, టాటా మెగ్రా హిల్స్, పియర్సన్ వీటిలో ఏదైనా ఒకటి లేదా రెండు పుస్తకాలు తీసుకోవచ్చు. ఆన్లైన్లోను విస్తృత సమాచారం చాలా వరకు ఉచితంగా పొందవచ్చు. మరి కట్ ఆఫ్ ఇలా యూజీసీ నెట్ మరి సెలెక్ట్ కావాలంటే ఈ విధంగా ఉంటుంది. సబ్జెక్ట్ బట్టి మారుతుంది. ఆ సబ్జెక్టులో ఎంతమంది పరీక్ష రాశారో ప్రశ్నాపత్ర కఠినత్వం ప్రకారం ఈ మార్పులు ఉంటాయి. lectureship అయితే ఏ సబ్జెక్ట్ అయినప్పటికీ అన్రిజర్వ్డ్ అభ్యర్థులు 200 మార్కులు పొందితే సరిపోతుంది. అదే JRF కోసం అయితే 220 వరకు రావాలి. కొన్ని సబ్జెక్టులో lectureship 180 మార్కులకు పొందవచ్చు. JRF 200 మార్కులకే లభిస్తుంది. ఈ విధంగా మరి పేపర్ని బట్టి మరి ఎంపిక విధానం అనేది ఉంటుంది అనే విషయాన్ని మరి యూజీసీ నెట్ కు దరఖాస్తు చేసేవారు గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి యూజీసీ నెట్ లో చాలా కీలకమైనటువంటి మార్పులు అనేవి రావడాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఇది వరకు ugc net దరఖాస్తు చేయాలంటే నేరుగా అందరూ దరఖాస్తు చేసేవారు. దీంట్లో కేవలం రెండు రకాలుగా, రెండు కేటగిరీలుగా మాత్రమే ఉండేది. JRF అని ఒకటి, assistant professor lectureship అంటూ రెండో కేటగిరీ ఉండేది. ఇప్పుడు సరికొత్తగా మరి యూజీసీ నెట్ లో 3 కేటగిరీలు ఇవ్వడాన్ని గమనించాలి. ముఖ్యమైనటువంటి మార్పు ఇదే. మరి కేటగిరీ 1 అయితే JRF కు అర్హులు, కేటగిరీ 2 అయితే మరి Ph.D ప్రవేశాలకు అర్హులు, కేటగిరీ 3 అయితే వీరు Ph.D ప్రవేశానికి అర్హులు, JRF assistant professor పోస్టులకు అర్హులు కాదు అనే విషయాన్ని కేటగిరీ 3గా ఇవ్వడం జరిగింది. మరి ఈ కేటగిరీస్ ను మరి గమనించి ఆ విధంగా మీరు దరఖాస్తు చేసి యూజీసీ నెట్ లో విజయం సాధించాల్సిన అవసరం ఉంది. మరి ఇది సరికొత్త మార్పులతో యూజీసీ నెట్ అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.